శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్ళటం సమీరా చూస్తుంది. ఈ శరణ్య లోకంలో ఉండకూడదు, అప్పుడే సమీరకు దర్శన్కి అడ్డనేదే ఉండదు అని సమీర మనసులో అనుకుంటుంది. వెంటనే ఒక ఆటో దగ్గరికి వెళ్ళి శరణ్యను చూపించి ఆ అమ్మాయిని ఆటోతో గుద్ది చంపేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పినట్టు చేస్తే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను అని సమీర ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని ఆటో డ్రైవర్ శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే శరణ్యను ఆటోతో గుద్దేస్తాడు. ఇక దాంతో శరణ్య కింద పడిపోయి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల జనాలంతా కూడా శరణ్య చుట్టూ మూగి శరణ్యను పిలుస్తూ ఉంటారు. శరణ్య అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ అటుగా వెళ్తూ ఏంటి ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు అని చెప్పి కారు ఆఫ్ చేసి కారు దిగుతాడు. ఇక అక్కడ ఆ జనాల మధ్యలో శరణ్య రక్తపు మడుగులో దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది. శరణ్యను చూడగానే దర్శన్ షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.